రేయింబవళ్లు కష్టపడిన తమ్ముళ్లే ఇప్పుడు వివాదానికి కేంద్ర బిందువులుగా మారుతున్నారా? ఎక్కడికక్కడ వివాదాలు, విమర్శలు మూటగట్టుకుని అధినేతకు తలనొప్పి తెప్పిస్తున్నారా? అసలు పార్టీ లైన్ దాటితే చర్యలు తప్పవని చంద్రబాబు వార్నింగ్ ఇచ్చే పరిస్థితి ఎందుకొచ్చింది? ముదురుతున్న వివాదాలకు ఆ హెచ్చరికతో చెక్ పడుతుందా? అనంతపురం నుంచి శ్రీకాకుళం దాకా తెలుగు తమ్ముళ్లు నిత్యం ఏదో ఒక వివాదంతో తెర మీదకి వస్తున్నారు. కొన్ని ఘటనలు మెయిన్ మీడియాలో వస్తూ ఉండగా మరికొన్ని ఘటనల మీద పార్టీకి రోజు ఫిర్యాదులు అందుతున్నాయి. దీంతో ఇవన్నీ సీఎం చంద్రబాబుకు తలనొప్పిగా మారాయి. దీంతో కేబినెట్ సమావేశంలోనే దిద్దుబాటుకు పూనుకున్నారు. ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల ప్రవర్తనతో ఏకంగా ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుందంటూ మండిపడ్డారు. కష్టపడి సంపాదించుకున్న మంచి పేరు వాళ్ల వల్ల దెబ్బతింటుందని చీవాట్లు పెట్టారు. మీరు మారతారని ఆశిస్తున్నా, మారకపోతే ఏం చేయాలో నాకు బాగా తెలుసు అంటూ స్పష్టంగా చెప్పాల్సి వచ్చింది. ఇదే సమయంలో మంత్రులకు కూడా బాధ్యతలు అప్పగించారు. జిల్లాల్లో ఎమ్మెల్యేలను గైడ్ చేయాల్సిన బాధ్యత మంత్రులకు అప్పగించారు చంద్రబాబు. ఇక మీదట ఏ ఎమ్మెల్యే తప్పు చేసినా మంత్రులే సమాధానం చెప్పాల్సి వస్తుందని కూడా చెప్పారు. ఎక్కడ ఎలాంటి గొడవల్లో టీడీపీ ఎమ్మెల్యేలు వాళ్ల కుటుంబ సభ్యుల పాత్ర ఉన్నా అక్కడికక్కడే హెచ్చరించాలంటూ పవర్స్ ఇచ్చారు. వైసీపీ మాదిరిగా టీడీపీ ఉండబోదని సూటిగా చెప్పారు. వైసీపీ ఇప్పుడు ఇలాంటి పరిస్థితికి వచ్చిందంటే అందుకు కారణం అలాంటి ఘటనలేనని, ఆ తరహా ఘటనలు టీడీపీలో జరిగితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ఈ పరిస్థితి మారకపోతే తానే మారే పరిస్థితి వస్తుందని కూడా చంద్రబాబు చెప్పేశారు. ఇదే మొదటి ఫైనల్ వార్నింగ్ అని తేల్చి చెప్పారు. అయితే చంద్రబాబు హెచ్చరికలను ఎంతమంది తమ్ముళ్లు పాటిస్తున్నారోనన్నది హాట్ టాపిక్ గా మారింది. ఎక్కడికక్కడ ఆధిపత్య ధోరణి పై చేయి కోసం ప్రయత్నిస్తున్న కొంతమంది తెలుగు తమ్ముళ్లు ఇప్పటికైనా మారకపోతే వాళ్ల మీద చంద్రబాబు కొరడా ఝుళిపించడం ఖాయంగా కనిపిస్తోంది. గత ప్రభుత్వంలో మాదిరిగా కాకుండా ప్రజలకి మంచి పాలన అందించాలని సీఎం పట్టుదలతో ఉన్నారు. ప్రతి 100 రోజులకు ఒకసారి ఎమ్మెల్యేలు, మంత్రుల ప్రోగ్రెస్ రిపోర్టు అందజేస్తానని ప్రకటించారు. అలానే పార్టీలో చేరికల మీద కూడా చంద్రబాబు స్పందించారు. టీడీపీలోకి ఎవరిని పడితే వారిని చేర్చుకోబోమని తెగేసి చెప్పారు. చేరాలనుకునే వారు తమ పార్టీ సభ్యత్వానికి, పదవులకు రాజీనామా చేసి రావాలని స్పష్టం చేశారు. వారి ట్రాక్ రికార్డును బట్టి మంచి వారిని చేర్చుకుంటామని చెప్పారు. ప్రజల్లో వ్యతిరేకత ఉన్న నాయకులను టీడీపీలోకి వచ్చే అవకాశం ఇవ్వబోమని చెప్పారు ఆయన. ఓవరాల్ గా చూస్తే చంద్రబాబు అటు ప్రభుత్వం ఇటు పార్టీ అంటూ రెండు పడవలను బ్యాలెన్స్ చేస్తున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎక్కడికక్కడ ప్రజలతో మమేకమవుతూ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అందిస్తూనే కేంద్ర సహకారంతో ఏపీలో అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. మరోవైపు పార్టీ మీద పట్టు సడలకుండా లైన్ దాటుతున్న నేతలను వార్నింగ్లతో గాడిన పెడుతున్నారు.